మహిళల అభ్యున్నతి కోసం, వారి సాధికారత కోసం విద్యతోనే వనిత విముక్తి అని చెప్పి మహిళా లోకాన్ని అక్షర జ్ఞానం వైపు నడిపించిన సంఘ సంస్కర్త కవయిత్రి సావిత్రిబాయి పూలే అని వరంగల్ హనుమకొండ బార్ అసోసియేషన్ అధ్యక్షులు తీగల జీవన గౌడ్, మాతంగి రమేష్, ప్రధాన కార్యదర్శి లాడే రమేష్, మహిళా బార్ అసోసియేషన్ అధ్యక్షురాలు గోపికారాణి అన్నారు. శుక్రవారం సావిత్రిబాయి పూలే 194వ జయంతిని పురస్కరించుకుని మహిళా బార్ అసోసియేషన్, జిల్లా బార్ అసోసియేషన్ కార్యాలయాల్లో వేరువేరుగా సావిత్రిబాయి పూలే చిత్రపటానికి న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం మాట్లాడారు. కార్యక్రమం అనంతరం నూతన సంవత్సర వేడుకలు జరుపుకున్నారు. కార్యక్రమంలో న్యాయవాదులు, మహిళా న్యాయవాదులు పాల్గొన్నారు.
వైస్ ప్రెసిడెంట్ గారిని మాట్లాడవలసిందిగా కోరుచున్నాను.
నిర్వాహకులైనటువంటి ఉభయ బార్ అసోసియేషన్ల మహిళా కార్యదర్శులు, హనంకొండ బార్ అసోసియేషన్ అధ్యక్షులు సోదరులు రమేష్ బాబు గారికి, సెక్రటరీ లడే రమేష్ గారికి, ఉపాధ్యక్షులు రవీణ గారికి, సభకు ఆశీనులై ఉన్నటువంటి మహిళా సోదరి మనులకు అందరికీ కూడా సావిత్రిబాయి పూలే 194వ జయంతి శుభాకాంక్షలు. సుదీర్ఘకాలం నుంచి మహిళలందరూ కూడా డిమాండ్ చేస్తూ వస్తున్నటువంటిది సావిత్రిబాయి పూలే జయంతిని జాతీయ మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా జరపాలని చేస్తున్నటువంటి డిమాండ్ ఏదైతే ఉందో ఆ డిమాండ్ మొట్టమొదటిగా ఈరోజే నిన్న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా సావిత్రిబాయి పూలే జయంతిని మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరపాలని చెప్పేసి తీర్మానించింది.
ఒక ధృవతార సావిత్రిబాయి పూలే గారు ఈరోజు అనగా 3వ తారీఖు జనవరి 1831, 3వ తారీఖు జనవరి 1831 సంవత్సరంలో ఆమె జన్మించారు. వారు మహాత్మా జ్యోతిరావు పూలే గారి సతీమణి. వారి యొక్క ఎనలేని సేవ చేశారు. వారు ఫస్ట్ మహిళా టీచర్ మన భారతదేశంలో. వారు మహిళలకు కంపల్సరీ విద్య ఉండాలి, విద్య నేర్పాలి అని ఫస్ట్ పాఠశాల ప్రారంభించి మహిళలను స్టూడెంట్స్గా స్వీకరించి ఆమె మొదటి టీచర్గా ఉండి భారతదేశంలో మహిళా పురోగతికి సహకరించిన గొప్ప మహిళావేత్త సావిత్రిబాయి పూలే గారు. వారిని స్మరించుకోవడం మన అదృష్టం. ఈరోజు ఈ కార్యక్రమ జయంతి, వారి జయంతి సందర్భంగా both bar associations Hanamkonda and Warangal jointly with the cooperation of our joint secretaries both Gopikarani madam, Swapna madam, ఇద్దరు మీ అందరి సహకారంతో ఈరోజు మీ వారి యొక్క నామకరణం చేసిన హాల్లో జరుగుతున్నందుకు గర్వంగా ఉంది. వారి యొక్క స్ఫూర్తిని మనం తీసుకోవాలి. ఎందుకంటే ఈ వర్ధంతులు జయంతులు ఎందుకు చేస్తారంటే, జయంతులు కానీ వర్ధంతులు కానీ మహానుభావులు, మన యొక్క పూర్వీకులు, గొప్ప జాతీయ నాయకులు, వారు దేశానికి ప్రజలకు ఎంత సేవ చేశారు. మన కాళోజీ ప్రజాకవి కాళోజీ నారాయణరావు గారు అంటారు, పుట్టుక నీది చావు నీది బ్రతుకంతా దేశానిది. అట్లే సావిత్రిబాయి పూలే గారు బ్రతుకంతా దేశానికి మహిళలకు అంకితం ఇచ్చింది ఆమె జీవితాన్ని మొత్తం. అందుకని అంటారు పుట్టుక నీది చావు నీది రెండే నీ బ్రతుకంతా దేశానిది అనేది మన కాళోజీ ప్రజాకవి కాళోజీ నారాయణరావు గారు అన్నమాట. అది సావిత్రిబాయి పూలే గారికి వర్తిస్తుంది. ఆమె
సందర్భంగా రెండు బార్ అసోసియేషన్ల వైపు నుంచి ఇనిషియేట్ తీసుకున్న ప్రోగ్రామ్ ఇద్దరు జాయింట్ సెక్రటరీ, 7 జాయింట్ సెక్రటరీ నుంచి ఇద్దరు ప్రపోజల్ పెట్టారు. ఇందాక మా రవాణా చెప్పినట్టు మనం కేసుల విషయానికి వస్తే అందరం అడ్వకేట్స్ కాబట్టి మన భాషలో చెప్తా. ఒక కేసులో డిఫెండెంట్స్ 7-8 మంది ఉంటే ఫస్ట్ నలుగురి క్రాస్ ఎగ్జామినేషన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మిగతా క్రాస్ ఎగ్జామినేషన్ కావచ్చు, ఆర్గ్యుమెంట్ కావచ్చు, we are adapting the earlier cross examination అన్నట్టుగా ఉంటుంది. కాకపోతే ఈరోజు నేను ఒక All India Professional Congress vice ప్రెసిడెంట్ని, కాంగ్రెస్ పార్టీ పరంగా. ఈరోజు అఫీషియల్గా మన కాంగ్రెస్ గవర్నమెంట్ జ్యోతిరావు పూలే గారి జయంతిని సందర్భంగా వీళ్ళని సావిత్రిబాయి పూలే గారి జయంతిని అధికారికంగా ప్రకటన చేసి ఈ రోజు నుంచి సంబరాలు చేసుకోవాలని చెప్పేసి గెజెట్ కూడా చేయడం జరిగింది. అది ఇప్పుడు మా జనరల్ సెక్రటరీగా నేను, మా జీవనన్న, వీళ్ళందరూ ఉన్న మా రమేష్ బాబు గారు, మా రవాణా ఇట్లా ఉన్నప్పుడు ఇది సంఘటన చెప్పుకోవాల్సిన అవకాశం మాకు ఈ అవకాశం వచ్చినందుకు నేను కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి కూడా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా సావిత్రిబాయి పూలే గారు ఒక లేడీస్ కానీ ఒక ఇన్స్పిరేషన్ అని చెప్పేసి నేను చెప్పే కన్నా, she was started first time girls school in the year 1848 when she was only 17 years old. అంటే ఆమె 17 సంవత్సరాలకే మహిళలకు ఈ రకంగా ఇబ్బంది జరుగుతుంది అని చెప్పేసి అని అప్పుడు 1848లోనే గ్రహించింది. అంటే 17 సంవత్సరాలకి ఇక్కడ మనం మేజర్గా కూడా డిక్లేర్ అవుతున్నాం. కానీ 17 సంవత్సరాలకే ఆమె ఒక స్కూల్ స్థాపించి ఇంతమంది లేడీస్కి ఈ రోజు మీరు ఇక్కడ ఇంతమంది కూర్చోవడానికి కూడా ఒక కారణం తను అని చెప్పేసి చెప్పక తప్పదు. ఎక్కువ సమయం లేదు, ఆల్రెడీ 2:30 అయిపోయింది. ఇందాక జీవనన్న చెప్పినట్టు మేము కూడా అదే అడాప్ట్ చేసుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలు ఫ్యూచర్లో జరుపుకోవాలి మనం. ఎందుకంటే ఎప్పుడైనా కూడా ఒక ఇన్స్పిరేషన్ తీసుకునే మనుషుల గురించి మనం సెలబ్రేషన్ చేసుకుంటున్నాం కాబట్టి గతంలో అంబేద్కర్ గారి గురించి, వాళ్ళ గురించి, వీళ్ళ గురించి మనం అందరి గురించి కూడా చెప్పుకుంటున్నాం మహనీయులు అని చెప్పేసి అని. మేము ఇక్కడ ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా ఆ రకంగా ఎవరైనా తయారు కావాలని చెప్పేసి మన రెండు బార్ అసోసియేషన్ పక్షాన నేను కోరుకుంటున్నాను.
బార్ ప్రెసిడెంట్లకి, జనరల్ సెక్రటరీ గారికి, వైస్ ప్రెసిడెంట్ గారికి, హన్మకొండ గారికి, ఇక్కడికి విచ్చేసిన మహిళా న్యాయవాదులకి, నాకు న్యాయవాదులకి, జూనియర్ సీనియర్ న్యాయవాదులకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున సావిత్రిబాయి పూలే జయంతి శుభాకాంక్షలు. ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వం మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా ఈరోజు సావిత్రిబాయి పూలే జయంతిని డిక్లేర్ చేసినందుకు మొదటగా హర్షం వ్యక్తం చేస్తూ, మన హాల్లో ఉమెన్కి సంబంధించి మహిళా న్యాయవాదులకు సంబంధించిన హాలులో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు చేయడం చాలా హ్యాపీగా ఉంది. అది నా ఆధ్వర్యంలో చేయడం నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. ఇప్పుడు ఇద్దరు బార్ ప్రెసిడెంట్లు చాలా వక్తలు చాలా చెప్పారు, అడక్షన్ మేము వేసుకుంటున్నాం, అది అలోడు. తర్వాత నెక్స్ట్ ఏంటంటే ఈ రోజు ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో కూడా మహిళలు నింగి నుంచి నేల వరకు ప్రతి రంగంలో దూసుకుపోతున్నారు. అయినా కూడా వివక్షత ప్రతి రంగంలో ఉంది, ప్రతి రంగంలో ఇంకా వెనక్కి ఉంటూనే ఉన్నారు. కానీ 200 సంవత్సరాల క్రితం మహిళలకి ఎలాంటి అవకాశాలు లేవు, హక్కులు లేవు. అలాంటి సందర్భంలో మహిళల కోసం, మహిళల హక్కుల కోసం, విద్య కోసం ఎంతో సర్వస్వం త్యాగం చేసిన పూలే దంపతులకి మనసారా శిరసు వహించి కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈరోజు నేను గర్వంగా ఫీల్ అయ్యేది ఏంటంటే, మొట్టమొదటి క్రిమినల్ లాలో మొట్టమొదటి మహిళా న్యాయవాదిగా 2019లో నేను PhD complete చేశాను. అది సావిత్రిబాయి పూలే స్ఫూర్తితో నేను కంప్లీట్ చేశాను. నేను దానికి చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా.
ఒక రకంగా అంబేద్కరిజం ఒకవైపు, సావిత్రిబాయి పూలే జీవితం ఒకవైపు, ఇవి రెండు నన్ను ఈరోజు మీ ముందు నిలబడేటట్టు చేసినాయి. Ex principal of Islamia Law College Hyderabad, assistant professor, guest assistant professor Justice Kumaraiah Law College, Juvenile Justice Board member Warangal Hanamkonda, advocate ప్రొఫెషన్లో కూడా మీ ముందు నేను ఈరోజు ఉన్నాను. అంటే ఒక మహిళ సాధించాలి అంటే అనుకున్నది సాధించడానికి ఎన్ని అవరోధాలు ఎదురైనా ఆత్మస్థైర్యం, ఆత్మవిశ్వాసం ఉంటే ఎట్లాంటి పరిస్థితులైనా అవలీలగా ఎదుర్కొంటూ ముందుకు పోతుంది. నేను ఈ విధంగా ఈరోజు నేను thanks చెప్పుకోవాల్సింది ఏంటంటే మా మేడం సుశీల మేడం గారికి. 2014లో నేను ఇక్కడ బార్కు వచ్చినప్పుడు 2010లో నాది పిహెచ్డి జాయినింగ్, ప్రీ పిహెచ్డి. 2019లో నాది పిహెచ్డి కంప్లీట్ అయింది. 2014లో మేడంని మీట్ అయినప్పుడు అప్పుడు మేడం ఒక విషయం చెప్పారు. అప్పుడు ఏంటంటే పిహెచ్డి గురించి నేను పూర్తిగా ఏంటంటే ఆ సబ్జెక్ట్ దొరకట్లేదు, క్రిమినల్ లా గురించి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్న సమయంలో మేడం ఒకటే చెప్పారు, గోపి నువ్వు అసలు ఏం అంటే మెటీరియల్ లేదు, ఇది లేదు, ఏం చేయొద్దు, నీ ముందు ఉన్నది ఒకటే గోల్, పిహెచ్డి కంప్లీట్ చేయాలి. నువ్వు ఎట్లా మెటీరియల్ గ్యాదర్ చేస్తావో ఎవరు చేస్తారో తెలియదు, నీకంటూ ఏది లేదు, నువ్వు గోల్డ్ కొనాల్సిన పని లేదు, ఏం కొనాల్సిన పని లేదు, నువ్వు పిహెచ్డి అనేది నీ ముందు ఏదైతే డాక్టరేట్ అనేది నీ ముందు ఒకటి ఉంటుందో అదే నీకు రేపు పొద్దున ఆభరణం అవుతుంది అని చెప్పేసి అంది. మేడంకి నేను స్పెషల్ thanks చెప్తున్నా, ఎందుకంటే 2019 తర్వాత నా లైఫ్ స్టైలే మారిపోయింది. డాక్టర్ గోపిక అనేది నా పేరు ముందున్నది. ఈరోజు నేను గర్వంగా చెప్పుకోగలుగుతున్నా, తెలంగాణలో మొట్టమొదటి క్రిమినల్ లాలో డాక్టరేట్ చేసిన మొట్టమొదటి మహిళా న్యాయవాదిని. అది నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. ఈరోజు నా ఆధ్వర్యంలో ఈ జయంతి జరుపుకోవడం నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నా. ఈ అవకాశం ఇచ్చిన మా వరంగల్ బార్ ప్రెసిడెంట్ గారికి, హన్మకొండ బార్ ప్రెసిడెంట్ గారికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you one and all, thank you very much.
మహనీయురాలు నీవు. బాలికల విద్య కోసమే జీవితాంతం ధారపోసిన మహోన్నతవు నీవు. సమాజానికి వెలుగునిచ్చే దీపికవు నీవు. అణగారిన జీవుల ఆత్మల ఆశల చిరునామావు నీవు. విద్య యొక్క వేదానికి తొలి ఉపాసకురాలవు. బానిస సంకెళ్లను విచ్ఛిన్నం చేసిన ధీరవు. బాలికల హక్కులకు శంఖారావం చేసిన సాహసివి. సమానత స్వప్నాలకు జీవమిచ్చిన సమర సారథివి. మహిళలకు మార్గం చూపే నీ సందేశం మహిళ అనితర సాధ్య పోరాటం. తరతరాలకు చూపిన తరుణీ విద్య ప్రాధాన్యం తిరుగులేని సామాజిక విప్లవానికి అది ప్రారంభం. అమ్మా సావిత్రిబాయి, మహిళా సాధికారతకు బలమైన పునాదివి నీవు. భారత చరిత్రలో శాశ్వతమైనది నీ పేరు. జయంతి సందర్భంగా నీకు నమస్సులతో వేలాది ప్రణామాలు సమర్పిస్తూ నీ ఆత్మను స్మరిస్తూ కొనసాగుతుంది ఈ పోరాటం. సమానత్వానికి అమ్మా సావిత్రి నీ స్ఫూర్తి ప్రతిరూపం. ఆత్మవిశ్వాసానికి నీవే అసలైన రూపం. తొలి భారతీయ మహిళా ఉపాధ్యాయురాలు, సామాజిక సంస్కరణ ఉద్యమరాలు సావిత్రిబాయి పూలే జయంతి శుభాకాంక్షలతో ధన్యవాదాలు.
చదువంటే బాల్యంలో పిల్లలకు ఎంతో దిగులు, పరీక్షలంటే పిల్లల గుండెల్లో చెప్పలేని గుబులు, ప్రైవేటు బడులలో ఫీజులకై తల్లిదండ్రుల జేబులకు పడును చిల్లులు, మధ్యతరగతి జీవితాలలో చదువులకే అత్యధిక చెల్లింపులు. చదువు పెంచును మనలో విజ్ఞానం, చదువుతో పెరుగుతుంది మన జ్ఞానం. చదువును చేస్తే నిర్లక్ష్యం, జీవితం అయ్యేనులే వ్యర్థం. ఎవరైనా సరే శ్రమిస్తే చదివి గెలవవచ్చు లక్ష్యాలని, అశ్రద్ధ చేస్తే చంపుకోవాల్సిందే కన్న కలల్ని. కులమతాలు దానికి అనవసరం, రాజు పేద ఇద్దరూ దాని ముందు సరిసమానం. శ్రమయే దానికి సరి అయిన సాధనం, పట్టుదలతో నిలబడి సాధించవచ్చు విజయం. విద్యకు వయసుతో లేదు సంబంధం, ఏ వయసు వారికైనా అది సొంతం. వివాహం విద్యానాశనం అనేది పాత సామెత, వివాహం విద్యకు అడ్డు కాదు అని చెప్తుంది సావిత్రిబాయి పూలే గారి జీవిత కథ. ధన్యవాదములండి.
బాయి పూలే గారు నిమ్న కులాల కోసం పాఠశాల ప్రారంభించారని చెప్పారు. అయితే వెళ్తుంటే కొంతమంది అగ్ర కులాల వారు తన పాఠశాలకు వెళ్తుంటే బురద జల్లేవారట. అయినా కానీ తను బురదమయమైన చీరతోనే వెళ్ళేవారట. కొంతమంది ప్రశ్నిస్తే తను చెప్పిందట, నా విధి నిర్వహణలో నేను సక్రమంగా నిర్వహిస్తున్నాను కాబట్టి ఎవరు ఏమన్నా నేను పట్టించుకోను అందట. అంటే ఈ సందర్భంగా నేను మహిళా న్యాయవాదులకు చెప్పేది ఏమిటంటే, మనం చేసే పని న్యాయమైనది అని అనిపిస్తే మనం చేసే పనిలో ఎలాంటి అడ్డంకులు ఎదురైనా, ఎన్ని అవమానాలు ఎదురైనా మనము మన పనిని సక్రమంగా చేసుకుంటూ పోవాలని కోరుచున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఆమె ఒక మహిళల హక్కులే మానవ హక్కులు అని చాటి చెప్పారు. ఈ మధ్యకాలంలో మహిళలపై హింసలు జరుగుతున్న నేపథ్యంలో మహిళలు లేకుండా ఈ దేశ పురోగతి అనేది ఉండదు. ఈ యావత్ ప్రపంచానికి ఈ సందర్భంగా నేను పిడికిలు బిగించి చెప్తున్నాను మీ అందరికీ, మహిళా హక్కులే మానవ హక్కులని, మహిళలు లేకుంటే ఈ దేశం యొక్క పురోగతి ఉండదని మరొకసారి ఈ ప్రపంచానికి తెలియజేస్తున్నాను. అందరికీ సావిత్రిబాయి జయంతి శుభాకాంక్షలు.
మొట్టమొదటి సామాజిక విప్లవకారులు, ఉద్యమకారులుగా మనం పూలే దంపతులను తీసుకోవచ్చు. వారు లేకుంటే, ఇంతకుముందు మా మచ్చా దేవేంద్ర పాడినట్టు అంబేద్కర్ లేకుంటే ఏమయ్యే వాళ్ళం అంటుంటే అంబేద్కర్ తుది మెరుగులు దిద్దారు. అంటే పూలే లాంటి వాళ్ళు, పెరియార్ లాంటి వాళ్ళు, నారాయణ గురు లాంటి వాళ్ళు, సాహు మహారాజ్ లాంటి వాళ్ళు ఎన్నో పోరాటాలు చేస్తే ఒక రాజ్యాంగబద్ధమైన హక్కులు వేయడంలో అంబేద్కర్ తుది మెరుగులు. ఆ మొదటి పూలే దంపతులు లేకుంటే మనం ఎవరము ఇప్పటిదాకా జీవించి ఉండేవాళ్ళమా, పుట్టేవాళ్ళమా అనేది ఒక పెద్ద ప్రశ్న.
అలాంటి మహాతల్లి 194వ జయంతిని మనం జరుపుకోవడం, అందులో అందరూ కూడా హాజరవ్వడం కూడా చాలా గర్వకారణం. ఇవాళ ఆనాటి పరిస్థితులు ఏ విధంగా ఉండేదంటే, పూలే అసలు ఎందుకు తిరుగుబాటు చేసింది? 2000 సంవత్సరాల పాటు ఈ దేశంలో ఈ దేశ ప్రజలకు, విద్యకు దూరమైన ప్రజలకి పూలే ఎట్లా విద్య నేర్చుకోగలిగాడు? బ్రిటిష్ కాలంలో ఈ దేశం సంపద నుండి మేము తీసుకెళ్తున్నాము, ఈ దేశం నుండి మేము ఎన్నో అనుభవిస్తున్నాము, ఈ దేశ ప్రజలకు మేము ఎట్టి పరిస్థితుల్లో విద్య నేర్పుతామని చెప్పి బ్రిటిష్ వాళ్ళ విద్య ప్రారంభించిన క్రమంలో మహాత్మా జ్యోతిరావు పూలే విద్య నేర్చుకున్నాడు. ఆయనతో పాటు తన క్లాస్మేట్, ఇప్పుడు ఇక్కడ కూడా చాలామంది క్లాస్మేట్స్ ఉన్నారు, ఆయనతో పాటు చదువుకున్న ఒక బ్రాహ్మణ మిత్రుడు తన పెళ్లికి ఆహ్వానించాడు. ఈయన అందరిలాగానే తన పెళ్లికి వెళ్ళి భారత్లో ఊరేగింపులో వారితో పాటు నడుస్తుంటే వారు ఈయన్ని గుర్తుపట్టారు. ఈయన మన బ్రాహ్మణ పిల్లోడు కాదు, మన వర్గానికి సంబంధించిన వాడు కాదు, నువ్వు ఎందుకు ఇక్కడికి వచ్చావని ప్రశ్నించి చాలా వరకు నానా రకాలుగా తిట్టి ఆయన్ని ఇంటికి పంపించారు. ఇంటికి వెళ్ళి తన తండ్రి గారితో ఇలా జరిగింది, నాకు ఎందుకు ఇంత అవమానం ఏంది అని అంటే, నాయన ఇది బ్రిటిష్ కాలం కాబట్టి నువ్వు బతికి ఇంటికి వచ్చావు, బ్రిటిష్ వాళ్ళే లేకుంటే నిన్ను ఏనుగులతో తొక్కించి చంపించేవారు, నువ్వు ఇంకోసారి ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ కార్యక్రమాలకు వాళ్ళ స్నేహానికి కూడా వెళ్ళకూడదు అని చెప్పి చెప్పాడు.
న్యాయవాద వృత్తిలో ఉన్నారు అంటే అనేక రంగాలలో స్త్రీల పాత్ర ఉంది అంటే దానికి కారణం ఆ రోజు తల్లి సావిత్రిబాయి పూలే అయితే, దాని తర్వాత బాబాసాహెబ్ అంబేద్కర్. బాబాసాహెబ్ అంబేద్కర్ లేకుంటే, బాబాసాహెబ్ అంబేద్కర్ వచ్చి భారత రాజ్యాంగాన్ని రాసి హిందూ కోడ్ బిల్లు ద్వారా మహిళలకు స్వేచ్ఛనివ్వకుంటే ఈరోజు మీరంతా న్యాయవాద వృత్తిలోకి వచ్చేవాళ్ళు కాదు. ఆ సందర్భంగా ఒక పల్లవి, అదొక పల్లవి, ఇదొక పల్లవి వినిపిస్తాను. అంబేద్కరు లేకుంటే ఏ చీకటి మింగును, తను వెలుగై రాకుంటే, తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కథ సకల జనం, తరాలు మన స్థితి గతులు మారక తల్లడిల్లు కథ సకల జనం, బ్రతుకు అగ్రకుల విష కౌగిటబడి నలిగిపోవు కథ నేటి దినం, ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే.
అను అడుగు అడుగు తను అనుభవించిన బాధను కలిసి భావితరాల భవిష్యత్తు అంతా ముందే తెలిసి తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. తన నెత్తుటి చుక్కలు లక్షల అక్షరాలుగా మార్చాడు. భారత జన నుదుటి రాతను అంబేద్కరు మార్చాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. రాజ్యాంగం అణు అణువులో జీవం నింపి నేల మీద ప్రతి జీవజాతికి మనుగడ చూపి ప్రపంచమే తొంగి చూసేలా ప్రతిది పొందుపరిచాడు. విశ్వములో ఉన్న జ్ఞానులకు గురువులాగా నిలిచాడు. ఏమైపోయే వాళ్ళము అంబేద్కరు లేకుంటే, ఏ చీకటి మింగును తను వెలుగై రాకుంటే. ఆ బతుకుల బాగు చేయ ఉదయించిన మల్లెవి తల్లి నీకు వందనాలమా, తల్లి నీకు వందనాలమా సావిత్రిమా, త్యాగాల చరిత మీదమా, తల్లి నీకు వందనాలమా, త్యాగాల చరిత మీదమా. అజ్ఞానముతో నిండిన జగతిలోని జనులకు విజ్ఞానపు వెలుగులను అందించిన తల్లివి, తరతరాల కన్నీటి బతుకుల యత కథలు చదివి మా బతుకుల బాగు చేయ ఉదయించిన తారవి, ఉదయించిన తారవి, ఉదయించిన మల్లెవి.
వాళ్ళ స్కూల్లో కానీ నేర్పలేదు.
మీరిద్దరు తినబెట్టుకోండి. రెండు అన్నీ న్యూ ఇయర్ అయితే సావిత్రిబాయి.
ముందస్తుగానే.
రైటా?
సావిత్రిబాయి పూలే, జోహార్ మాతా సావిత్రిబాయి పూలే. కొనసాగిద్దాం సావిత్రిబాయి పూలే ఆశయాలను.
వర్ధిల్లాలి సావిత్రిబాయి పూలే ఆలోచన విధానం. వర్ధిల్లాలి సావిత్రిబాయి పూలే ఆలోచన విధానం. కొనసాగిద్దాం పూలే ఆలోచన విధానం. కొనసాగిద్దాం సావిత్రిబాయి పూలే ఆలోచన విధానం. జోహార్ సావిత్రిబాయి పూలే.
కట్ చేసి ఇటు అటు కట్టండి అంతే.
రోజు మా తల్లి సావిత్రిబాయి పూలే 194వ జయంత్యుత్సవాల సందర్భంగా వరంగల్ హనుమకొండ బార్ అసోసియేషన్ల నేతృత్వంలో తొలుత మహిళా న్యాయవాదుల బార్ అసోసియేషన్లో ఏదైతే ఆనాడు సావిత్రిబాయి పూలే హాల్గా మేము నామకరణం చేసుకున్నటువంటి హాల్ ఏదైతుందో ఆ తల్లి జ్ఞాపకంగానే మేము ఆ హాల్కు నామకరణం చేసుకోవడం అనేది జరిగింది. ఈరోజు ఆ హాల్లో 194వ జయంత్యుత్సవాలను నిర్వహించుకోవడం అనేది జరిగింది. అనంతరం ఉమ్మడిగా మరి ఇక్కడ కూడా ఆ తల్లికి నివాళులర్పిస్తూ సావిత్రిబాయి పూలే గుర్తు చేసుకోవడం అంటే స్త్రీ సాధికారత గురించి సగర్వంగా ప్రకటించుకోవడం, సావిత్రిబాయి పూలేను గుర్తు చేసుకోవడం అంటే సమానత్వం గురించి ఎలుగెత్తి చాటడం, సావిత్రిబాయి పూలే గురించి మాట్లాడుకోవడం అంటే అంటరానితనం మీద, నిరక్షరాస్యత మీద నిరంతర యుద్ధం ప్రకటించడం, సావిత్రిబాయి పూలే గురించి గుర్తు చేసుకోవడం అంటే అణగారిన అట్టడుగు సామాజిక వర్గాల చైతన్యానికి విద్య ఒక భూమిక అని చెప్పేసి నిరంతరం ఆ విద్యాజ్యోతిని వెలిగించడం, సావిత్రిబాయి పూలేను గుర్తు చేసుకోవడం అంటే సమాజ స్థాపనలో మహిళలు సగభాగంగా సాగాలి అని చెప్పేసి ఆ ఆలోచన విధానాన్ని పెంపొందించుకోవడం. ఈ ఆలోచనల వెలుగులోనే ఈనాడు సావిత్రిబాయి పూలే జయంతిని ఈడ నిర్వహించుకోవడం అనేది జరిగింది. ఆ వెలుగులో సుదీర్ఘకాలంగా ఈ దేశంలో ఉన్నటువంటి స్త్రీవాదులు కావచ్చు, దళిత బహుజన సంఘాలు కావచ్చు, వామపక్ష సంఘాలు కావచ్చు, వీళ్ళందరూ చేస్తున్నటువంటి డిమాండ్ తల్లి సావిత్రిబాయి పూలే జయంతిని జాతీయ ఉపాధ్యాయ దినోత్సవంగా జరపాలనేటువంటి ఒక ప్రజాస్వామికమైనటువంటి డిమాండ్ ఏదైతుందో సుదీర్ఘ కాలం అనంతరం చేసినటువంటి ఉద్యమ ఫలితంగా ఈరోజు నిన్ననే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్త మహిళా ఉపాధ్యాయుల దినోత్సవంగా జరపాలని చెప్పేసి జీవో జారీ చేయడం ఇది అభినందనీయం, స్వాగతిస్తున్నాం కూడా.
అలాగే దీన్ని ఇంకింత పెంపొందించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. స్త్రీల పట్ల, మహిళల పట్ల నానాటికి కొనసాగుతున్నటువంటి వివక్షత, అణిచివేత, దోపిడీ, దాడులు, హింస ఏదైతుందో దాన్ని నివారించడం కోసం కూడా చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఆ దిశగా సాగే దాంట్లో తల్లిని ఎప్పుడూ కూడా మదిలో పెట్టుకొని ఆ ఆశయ సాధనల కోసం పునరంకితమవుతామని చెప్పేసి తెలియజేస్తూ ధన్యవాదాలు.
ఎంతో మహిళలు ఎంతో వివక్షతకు గురైనారు. ఆ వివక్షతని కూడా ఆ రోజులలో మహిళలకి హక్కులు అనేవి లేవు. అలాంటి హక్కులు లేని సందర్భంలో కూడా ఒక మహిళగా ఆమె చదువును అభ్యసించి ఇంకా తోటి మహిళలకు కూడా చదువుని పాఠశాల నెలకొల్పి చదువుని అందించడం అనేది మనం చాలా స్ఫూర్తిదాయకం. ఈ రోజు ఎంతో మంది మహిళలు చదువుకుంటున్నారు, అనేక రంగాల్లో రాణిస్తున్నారు. అయినా వివక్షతను ఇంకా అట్లాగే కొనసాగుతూనే వస్తుంది. అప్పుడు అంటే ఇప్పుడు వివక్షతకి అప్పటి వివక్షతకి కూడా చాలా అంటే మన దేశ కాలగమనంలో చాలా పురోగతి అనేది సంభవించింది. అయినా కూడా అంటే ఈమెని స్మరించుకోవడం అంటే మహిళల హక్కులని, అదేవిధంగా మహిళలకు సంబంధించిన భావజాలాన్ని, పరంపరని కొనసాగించడమే. ఆమెకి మహిళగా నేను ఘనమైన నివాళిని అర్పిస్తున్నాను. Thank you.
పూలే జయంతి శుభాకాంక్షలు. ఆమె జయంతి సందర్భంగా హన్మకొండ వరంగల్ మహిళా బార్ అసోసియేషన్లో సావిత్రిబాయి పూలే హాల్లో సావిత్రిబాయి పూలే జయంతిని చాలా ఘనంగా నిర్వహించడం జరిగింది అందరి సమక్షంలో. ముఖ్యంగా ఈ సందర్భంగా నేను తెలియజేయనిది ఏమనగా, మహిళలు అందుబాటులో ఉన్న అవకాశాలను ఉపయోగించుకొని అన్ని రంగాల్లో ఆమె జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని ముందుండాలని నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అసోసియేషన్స్ వరంగల్ అండ్ హన్మకొండ కలిసి సావిత్రిబాయి పూలే గారి జన్మదినాన్ని జరిపించుకోవడం చాలా సంతోషంగా ఉంది. సావిత్రిబాయి గారు టీచర్ అయినందుకే ఇంత ఘనమైన సన్మానం జరుగుతుందని నా ఉద్దేశం. మా టీచర్ జాతికి నేను 25 ఇయర్స్ టీచర్గా 6 to 10th వరకు చెప్పాను. మాకు ఈ రోజు చాలా ఆనందంగా ఉంది. గవర్నమెంట్ టీచర్స్కి ఈ రోజు సెలబ్రేట్ చేయడం బాగుంది. అందరికీ పాల్గొన్న అందరికీ ధన్యవాదాలు. గవర్నమెంట్కి thanks.